ఓం శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభం వ్యాస శంకరాచార్య మధ్యమం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపర. నర్మదాయే నమః ప్రాతః నర్మదాయే నమో నిశి నమోస్తు నర్మదే తుభ్యం త్రాహిమాం విషసర్పతః. ప్రియమైన ఆత్మబంధువులారా, ఈ వీడియోలో కాలసర్పదోష నివారణకై ఆచరించవలసినటువంటి పురాతన పూజా యంత్ర విధానం గురించి తెలిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తాను. జననీ జన్మ సౌఖ్యానాం వర్ధనీ కుల సంపదాం పదవీ పూర్వ పుణ్యానాం ముఖ్యంతే జన్మపత్రిక అంటుంది శాస్త్రం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపపుణ్యాల యొక్క ఫలితాన్ని ఈ జన్మలో మానవుడు ఖచ్చితంగా అనుభవించి తీరవలసిందే. దీనినే కర్మ ప్రారబ్ధం అంటారు. ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి శుభ అశుభ ఫలితాలని పూర్వజన్మలో చేసినటువంటి కర్మను బట్టి ఇప్పుడు మనం పొందుతున్నాం. అందువలనే మనలో చాలామందిని అనేక దోషాలు వెంటాడుతూ ఉంటాయి. అలాగే కాలసర్ప దోషాలు కూడా కాలంతో పాటు వెంటాడేటువంటివి కాబట్టి వీటిని కాలసర్ప దోషాలు అని అంటారు. ఈ కాలసర్ప దోషాల కారణంగా జన్మించినటువంటి శిశువు బుద్ధిమాన్యంగా ఉండడం, లేదా గర్భంలో శిశువు చనిపోవడం, అలాగే విచిత్రమైనటువంటి రోగాలు శరీరం మీద ఉంటూ ఉండడం, లేదా వాహన ప్రమాదాలు జరుగుతూ ఉండడం నిత్యం, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా అనేక రూపాలలో మనల్ని దోషాలు వెంటాడుతూ ఉంటాయి. అయితే వీటికి నివృత్తి ఏమిటి అంటే, కాలసర్పదోష నివారణకై పురాతనమైనటువంటి ఒక యంత్ర పూజా విధానం ఉంది. ఆ విధానం ఏమిటనేటువంటి విషయం గురించి, అలాగే ఏ ఏ రోజుల్లో ఈ పూజలు నిర్వహిస్తే సత్ఫలితాలు వస్తాయనే విషయం గురించి కూడా ఇప్పుడు తెలియజేస్తాను. నాగుల చవితి నాడు కానీ, సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన్ని కానీ, లేదా మహాశివరాత్రి నాడు కానీ, ఈ మూడింటిలో ఏ రోజు మీకు అనుకూలంగా ఉంటే ఆ రోజు సూర్యోదయానికి ముందు నిద్ర లేచి బ్రహ్మీ ముహూర్తంలో, అంటే 4 నుంచి 5 గంటల లోపల ఋషులు తిరిగే సమయం కాబట్టి అది ఆ సమయంలో ఋషిలా సంకల్పించుకుని జాతక చక్రంలో నాకు ఉన్నటువంటి కాలసర్ప దోషాలు తొలగిపోవాలి, నేను ధర్మబద్ధంగా జీవించాలని పరమేశ్వరుని త్రిగుణ శుద్ధిగా సంకల్పం చెప్పుకొని, అంటే కాలకృత్యాలు తీర్చుకుని స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈ సంకల్పం చెప్పుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకుని యథాశక్తిగా మహేశ్వరుణ్ణి అలాగే జంట నాగుల్ని కూడా షోడశోపచారాలతో పూజించాలి. అవకాశాన్ని బట్టి కాలసర్ప దోషాలకు సంబంధించినటువంటి స్తోత్రాలని అలాగే పరమేశ్వరుడి యొక్క స్తోత్రాలని కూడా పఠించాలి. అవి పూర్తయిన తర్వాత 5 అంగుళాల పొడవు, 5 అంగుళాలు వెడల్పు కలిగినటువంటి రాగి రేకుపై లిఖించబడినటువంటి మంత్రాన్ని, అంటే ఆ రాగి యంత్రాన్ని అన్నమాట, అక్కడ మహేశ్వరుడి ముందు ఉంచాలి. మనం ఏ పూజారి కార్యక్రమం ప్రారంభించినా హిందూ సాంప్రదాయంలో మొట్టమొదట వినాయకుల వారిని పూజిస్తాం కదా, వినాయకుల వారికి షోడశోపచారాలు పూజలు చేసిన తర్వాతే జంట నాగులకి మహేశ్వరుడికి పూజ చేయాలన్నమాట. ఆ తర్వాత ఈ రాగి యంత్రాన్ని అక్కడ ప్రతిష్ఠించాలి. దానికి కూడా షోడశోపచార పూజ కార్యక్రమాలు నిర్వహించి తర్వాత పూర్వం పశుపతః పాతు దక్షిణేతు శంకరం పశ్చిమే పాతు విశ్వేశో నీలకంఠస్తదుత్తరే ఈశాన్యం పాతమేశ్వరః ఆగ్నేయాం పార్వతీపతిః నైరుత్యాం పాతు మేరుద్రః వాయువ్యాం నీలలోహితః ఊర్ధ్వే త్రిలోచనా పాతు అధరాయాం మహేశ్వరః ఏతాభ్యో దిశ దిగ్భ్యస్తు సర్వతః పాతు శంకరః. ఈ మంత్రాన్ని మండల కాలం పాటు, అంటే మనం ఏ రోజైతే పూజ ప్రారంభించామో ఆ రోజు నుంచి 41 రోజుల పాటు మానకుండా నిర్విఘ్నంగా జపించాలి. అయితే ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి అనేటువంటి విషయాన్ని చెప్పే ముందు మరొక ముఖ్యమైన విషయాన్ని తెలియజేస్తాను. ఏమిటంటే అది ఈ పూజా కార్యక్రమాన్ని పురుషులైనా లేదా స్త్రీలు కూడా నిర్వహించవచ్చా అనేటువంటి సందేహం కలగచ్చు. దీనికి సమాధానం ఏమిటంటే, పురాతనమైనటువంటి కాలసర్పదోష నివారణకి చేసేటువంటి ఈ యంత్ర పూజని స్త్రీ పురుషాదుల భేదం కానీ లేదు. ఏ ఒక్కరైనా సరే త్రికరణ శుద్ధిగా ఆచరించవచ్చు. అయితే మరి స్త్రీలకు ప్రతి నెల 3 రోజులు ఇబ్బంది వస్తూ ఉంటుంది కదా. 4వ రోజు స్నానం అయిన తర్వాత అంటే 5వ రోజు నుంచి మొదలు పెట్టుకోవచ్చు ఈ పూజ కార్యక్రమాన్ని. మరి 41 రోజులు చేయాలి కాబట్టి మంత్రజపం తదుపరి నెలలో నెలసరి వచ్చేంత వరకు కూడా మంత్రజపాన్ని చేసుకుని అప్పటి వరకు ఎంత జపం పూర్తయిందో ఆ జపాన్ని ఒక కాగితం మీద రాసి ఉంచుకుని మరుసటి నెలలో వచ్చే నెలసరి పూర్తయిన తర్వాత 4వ రోజు స్నానం అయిన తర్వాత 5వ రోజు నుంచి మొదలుపెట్టి మంత్రజపాన్ని పూర్తి చేయవచ్చు. ఆ విధంగా స్త్రీలు మండల కాలం పాటు ఈ మంత్రాన్ని పూర్తి చేసుకునే అవకాశం ఉంది వారికి. అలాగే ఈ మండల కాలంలో ఎవరైనా ఇంటి పేరు వారు కానీ లేదా ఆప్తులు కానీ కాలం చేశారని తెలిసిందనుకోండి, ఒకవేళ తెలిస్తే కనుక, అలా జరగాలని కాదు, అప్పుడు ఆ మైలు ఉన్నటువంటి 11 రోజుల పాటు అలాగే పురిటి మైలు ఉన్నా కూడా ఈ మంత్రజపాన్ని ఆపి ఆ తర్వాత పూర్తి చేయాలన్నమాట. ఈ విషయాన్ని కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. అయితే అసలు ఈ మంత్రజపాన్ని ఎన్నిసార్లు చేయాలి, ఈ కాలసర్పదోష నివారణకి చేసేటువంటి యంత్రం యొక్క పూజా విధానం పూర్తిగా ఏంటి, వీటి గురించి చెప్పలేదు కదా ఇప్పటి వరకును. అయితే ఈ మంత్రజపాన్ని ఎన్నిసార్లు చేయాలి అంటే ఇంతకు ముందు చెప్పినటువంటి పర్వదినాల్లో అంటే నాగుల చవితి రోజు నాడు కానీ, సుబ్రహ్మణ్య షష్ఠి నాడు కానీ, లేదా మహాశివరాత్రి నాడు కానీ ప్రారంభించి పూజని 1,25,000 సార్లు మండల కాలంలో మంత్రజపాన్ని పూర్తి చెయ్యాలి.
మధ్యలో ఇబ్బందులు వస్తే ఏం చేయాలనేటువంటి విషయం కూడా అంతకుముందు చెప్పడం జరిగింది కదా. ఆ విధంగా మంత్రజపాన్ని పూర్తి చేసుకుని దాని తర్వాత 1,25,000లో 10వ వంతు అంటే 12,500 సార్లు ఇదే మంత్రాన్ని జపిస్తూ స్వాహాదేవి సహిత అగ్నిదేవుడికి ఆవు నేతితో సమిధలతోటి హోమాన్ని నిర్వహించాలి. ఇలా హోమం పూర్తయిన తర్వాత 12,500లో 10వ వంతు అంటే 1250 సార్లు ఇదే మంత్రాన్ని జపిస్తూ తర్పణాలు ఇవ్వాలి. దాని తర్వాత 1250లో 10వ వంతు 125 సార్లు ఈ మంత్రోచ్చారణతోనే మార్జనాన్ని నిర్వహించాలి. అందులో 10వ వంతు కనీసం 13 లేదా 14 మంది బ్రాహ్మణులకి అన్నదానాన్ని నిర్వహించాలి. బ్రాహ్మణులు భోంచేయరు కాబట్టి హోమం చేసేటప్పుడు వాళ్ళకి స్వయం పాకాన్ని ఇచ్చినా దోషం లేదు. ఇదంతా పూర్తి చేస్తే ఈ కాలసర్పదోషాలకు సంబంధించినటువంటి యంత్ర సహిత పూజా విధానం పూర్తయినట్లు లెక్క. అంటే ఏ హోమానికైనా పంచ ప్రాణాలు అనేటువంటివి ఉంటాయి. మొదటిది మంత్రజపం, దాని తర్వాత హోమ సహిత మంత్రం, దాని తర్వాత తర్పణ సహిత మంత్రం, దాని తర్వాత మార్జన సహిత మంత్రం, దాని తర్వాత అన్న సమారాధన. 5 పంచ ప్రాణాలు ఉంటాయి కాబట్టి హోమానికి ఈ 5 పూర్తయితే కాలసర్ప దోషాలకు సంబంధించినటువంటి పురాతనమైనటువంటి యంత్ర సహిత పూజా విధానం పూర్తయినట్లు లెక్క. ఒకవేళ ఇంత పెద్ద కార్యక్రమం చేసుకోవడానికి అందరికీ అవకాశం లేకపోతే కనుక కనీసం మంత్రజపానికి ఏమి ఖర్చు ఉండదు కాబట్టి యథాశక్తిగా యంత్రాన్ని ప్రతిష్ఠించుకుని మీ స్వగృహంలోనే ఈ 1,25,000 సార్లు మంత్రాన్ని మండల కాలం పాటు పూర్తి చేసుకోండి. తదనంతరం యథాశక్తిగా బ్రాహ్మడికి స్వయంపాకాన్ని దానం ఇచ్చుకోండి. ఈ విధంగా ఈ పూజా విధానాన్ని పూర్తి చేయడం వలన ఖచ్చితంగా కాలసర్పదోషాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ విధంగా తెలియజేయబడిన విషయాలు దృష్టిలో ఉంచుకుని కాలసర్పదోషాలతో బాధపడేటువంటి వారు యథాశక్తిగా ఈ పురాతన పూజా విధానాన్ని ఆచరించుకోండి. ధర్మబద్ధంగా జీవించండి. ఆ మహేశ్వరుని కృపకు పాత్రులు కండి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.